అందరికీ నమస్తే. నా పేరు జాటోత్ కిషన్ నాయక్, లంబాడి జేఏసీ. ఈ మధ్యకాలంలో మిత్రులారా, ఈ కోయగూండ్లోని కొంతమంది వీళ్ళకు అసలు చదువు వచ్చో రాదో అర్థం కావట్లేదు. వాళ్ళకు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. లంబాడీలంటే వీళ్ళకి ఎందుకు ఎందుకు అంత వివక్షతో అర్థం కావడం లేదు. అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నారు. లంబాడీలంట స్వతంత్ర పోరాటంలో లేరంట, తెలంగాణ పోరాటంలో లేరంట. అసలు మీరు మలిదశ పోరాటంలో ఎక్కడన్నా కనిపించినారా మీరు? నాకు అసలు అర్థం కావడం లేదు. కోదండరామరెడ్డి ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ జేఏసీలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి కానీ, ఆదివాసీలు వివిధ రూపాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, రాజకీయ పార్టీలు కానీ, అసలు ఎక్కడన్నా ఒక్క ర్యాలీలోన్నా మీ ఫోటోలు చూపించండి, మీ దగ్గర వీడియోలు ఉంటే చూపించండి. పిచ్చి పట్టినట్టుగా మాట్లాడుతున్నారు. లంబాడీలు పాల్గొన్నారు మలిదశ పోరాటంలో, విరోచితంగా పోరాడింది లంబాడి హక్కుల పోరాట సమితి. లంబాడీలను సమీకరించి తెలంగాణ జేఏసీ ఇచ్చిన అన్ని పిలుపులను విజయవంతం చేయడంలో విశేష కృషి చేసింది. అదే కాదు, ముప్పై ఐదు మంది లంబాడి బిడ్డలు తమ ప్రాణాలను తృణప్రాయంగా తెలంగాణ కోసం త్యాగం చేశారు. తెలంగాణ కోసం తమ ప్రాణాలను ఇచ్చారు. మీరు ఎంతమంది మీ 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 కులంలో, మీ తెగల్లో ఎంతమంది ప్రాణత్యాగాలు చేశారే? లంబాడీలు తెలంగాణ పోరాటంలో లేరా? స్వతంత్ర పోరాటంలో లేరా? అందుకే హిస్టరీ చదువుకోండి అయ్యా బాబు. ఉద్యమాలలో మిగతా వర్గాలతో కలిసి పనిచేయండి. సోయం బాబురావు, తెల్లం వెంకట్రావు, మహిపతి అరుణు పిచ్చి పట్టినట్టుగా మాట్లాడకండి. మీకు ఇప్పటికే పిచ్చి తలకెక్కింది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించింది జాటోత్ టాను. మీకు తెలుసా? జనగామ కేంద్రంగా ఎన్ని ఎన్నో గ్రామాల్లో, అనేక గ్రామాలను విముక్తి చేయడానికి సాయుధ పోరాటాన్ని నడిపినటువంటి విషయం ఇప్పుడు తెలుసుకోలేకపోతే అది మీ అమాయకత్వం. అది ఇవాళ జనగాం కేంద్రంగా జరిగినటువంటి లంబాడీల పోరాటము అనేక మంది ప్రాణత్యాగాలు చేశారు, వందలాది గ్రామాల్ని విముక్తి చేశారు.
ఇవాళ దొరల భూముల దొరలు ఆక్రమించుకో ఆక్రమించుకున్నటువంటి భూములను విముక్తి చేసి వేల ఎకరాల భూములను పేదలకు పంచారు. నాడు రైతాంగ సాయుధ పోరాటం నడిపేందుకు ఉన్నటువంటి ఆనాటి పార్టీ ఆదేశాలను తూచా తప్పకుండా పాటించి ఆ ఏరియాలో ఉన్నటువంటి లంబాడీలందరినీ, అన్ని గ్రామాల లంబాడీని ఏకం చేసి అన్ని వర్గాల ప్రజల కోసం పోరాటం చేశాడు. పదకొండు మంది ప్రాణత్యాగాలు చేశారు. దొరలు ఏడుగురిని సజీవ దహనం చేశారు. దొరలకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం నడిపినటువంటి నేత జాటోత్ టాను నాయక్. బుక్యా మూడు జంగి భంగి వీళ్ళ పోరాటం మీకు తెలుసా? నిజాం సేనల్ని గడగడలాడించినటువంటి లంబాడి బిడ్డలు వీళ్ళు. మీరే మీరు ఎంతమంది? మీరు ఎక్కడనే తెలంగాణ విముక్తి కోసం పోరాడింది ఎక్కడ మీరు? తెలంగాణ స్వాతంత్రం కోసం పోరాడింది ఎక్కడ మీరు? మీరు చేసిన పోరాటము కొమరం భీం ఒక్కరే శిస్తులు కట్టమని తన గ్రామంలో చేసిన పోరాటం. ఓకే, అది గొప్ప పోరాటమే. కానీ లంబాడి బిడ్డలు చేసిన పోరాటము సమస్త ప్రజల విముక్తి కోసం చేసిన పోరాటాలు. చరిత్రహీనంగా మాట్లాడితే ఎట్లా? ఇలా మాట్లాడుకుంటూ పోతే పిచ్చి పట్టిన వాళ్ళుగా మిమ్మల్ని చూడక తప్పదు. చరిత్ర తెలుసుకొని మాట్లాడు బాబు. అసలు మీరు మిమ్మల్ని మిమ్మల్ని చూస్తుంటేనే జనాలు అసహించుకునేలాగా మీ ప్రవర్తన ఉంది. చదువులేని వాళ్ళకంటే హీనంగా మాట్లాడుతున్నారు. జాగ్రత్తగా మాట్లాడమని హెచ్చరిస్తున్నా.